దేశంలో జరుగుతున్న పరిస్థితుల వల్ల పలు ఈవెంట్లు క్యాన్సిల్ అవుతున్నాయి. ఎవరూ అంత త్వరగా పబ్లిక్లోకి వెళ్లే సాహసం చేయడం లేదు. దేశంలోని పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని రేపు థియేటర్లలో రిలీజ్ అవ్వాల్సిన ఓ సినిమా ఇప్పుడు నేరుగా ఓటీటీలోకి వస్తుంది. ఈ విషయం అందరినీ ఆశ్చర్యపరుస్తున్నప్పటికీ ఇదే నిజం. Vamika Gabbi తాజా సినిమా Bhool Chook Maaf మే 9న థియేటర్లలో రిలీజ్ కానున్నట్టు మేకర్స్ ఎప్పుడో ప్రకటించారు. కానీ ఇప్పుడు సడెన్గా ఆ సినిమాను నేరుగా Prime Video లో రిలీజ్ చేస్తున్నట్టు వెల్లడిస్తూ మేకర్స్ అనౌన్స్ చేయడంతో పాటు దానికి గల కారణాన్ని కూడా వెల్లడించారు. రీసెంట్గా దేశంలోని సంఘటనలు, పెరిగిన భద్రత దృష్ట్యా తాము ఓటీటీ మార్గాన్ని ఎంచుకున్నట్టు మేకర్స్ తెలిపారు. ప్రజల భద్రత అవసరాలను దృష్టిలో ఉంచుకునే తాము తమ సినిమాను థియేటర్లలో కాకుండా ఓటీటీలో రిలీజ్ చేయాలని నిర్ణయించుకున్నట్టు Madock Films అధినేత దినేష్ విజన్ క్లారిటీ ఇచ్చారు. ఈ సిట్యుయేషన్ పాండమిక్ను గుర్తు చేస్తున్నప్పటికీ ఇది పూర్తిగా వేరు. నిర్మాతలు తీసుకున్న డెసిషన్ను చూసి ఇది మరో ఐసోలేషన్ టైం అని కామెంట్స్ చేస్తున్నారు. Karan Sharma దర్శకత్వం వహించిన ఈ సినిమా Prime Video లో మే 16న రిలీజ్ కానుంది. Rajkummar Rao నటించిన ఈ సినిమాలో సీమా పహ్వా, రఘుబీర్ యాదవ్, సంజయ్ మిశ్రా, జాకీర్ హుస్సేన్ కీలక పాత్రల్లో నటించగా ఈ సినిమాకు Tanishk Bagchi సంగీతం, Ketan Sodha బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించారు.